Rajendra Prasad గారు వచ్చేసి ఈ విధంగా మాట్లాడారు డేవిడ్ని, డేవిడ్ వార్నర్ని ఏమన్నారంటే వాడు వీడు ఇలా స్టెప్పులు వేస్తాడని చెప్పేసి మాట్లాడారు. సో అట్లా మాట్లాడడం కరెక్టే అండి అంటారా, మీరేమంటారు?
అదే బ్రో, అలా మాట్లాడటం కరెక్ట్ కాదు. ఆహ్, రాజేంద్ర ప్రసాద్ గారు వచ్చి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది ఇండస్ట్రీకి వచ్చి. సో అలా స్టేజ్ మీద మాట్లాడటం తప్పు అది. మరి తాగి మా తాగి వచ్చి మాట్లాడాడు, మరి నార్మల్గా మాట్లాడాడో తెలియదు కానీ అలా మాట్లాడటం తప్పు. ఆహ్, రాబిన్ హుడ్ ఆహ్, క్రికెట్ చేసుకోకుండా వచ్చి సినిమాలు ఇలా చేసుకో ఇలా చేసుకో అని అది వల్గర్గా మాట్లాడటం, దొంగ దొంగ నా కొడుకు అలా అనటం అది తప్పు. అదంతా అలా అనటం కరెక్ట్ కాదు. ఫ్యాన్స్ అందరూ ఫీల్ అవుతారు కదా. అది అంటే కొంచెం జాగ్రత్త పడి ఉంటే బాగుండేది అనిపిస్తుంది. ఎందుకంటే సి మూవీ రిలీజ్ దగ్గరలో ఉంది కాబట్టి మొన్న లైలా మూవీకి జరిగినట్టు దీనికి కూడా జరగచ్చు అని అనుకుంటున్నా.
అలాగే ఇంకోటి ఏంటంటే ఇంతకుముందు కూడా ఏదో ఈవెంట్లో కూడా మన ఏమంటారు ఎర్రచందనం అమ్ముతాడు వాడు హీరో ఏంటి అన్నట్టు కూడా మాట్లాడు. సో ఇది సెకండ్ టైం, ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఆ, అదే పోయినసారి అల్లు అర్జున్ రూట్లో కూడా అది తెలిసి అన్నాడో తెలియక అన్నాడో తెలియదు కానీ అది కొంచెం పక్కన పెడితే ఇది మరీ ఓవర్గా ఉంది. అది కొంచెం అంటే పాజిటివ్గా అని ఉంటాడు కానీ అది మనం మనకి ఎలా అనిపించింది, నెగిటివ్గా అనిపించింది.
అంటే పట్టి పట్టించుకున్నట్టు వదిలేశారు.
సో ఇది మాత్రం అలా కాదు, స్టేజ్ మీద కొంచెం ఏదో తాగొచ్చినట్టు అనిపిస్తుంది.
అంటే కొందరు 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 కూడా అదే విధంగా భావిస్తున్నట్టుగా మాట్లాడుతున్నారు. అంటే అంత పెద్ద ఏమంటారంటే చాలామంది పబ్లిక్ వచ్చేసి డేవిడ్ వార్నర్ అంటే మొత్తం ప్రపంచ వ్యాప్తంగా తెలుసు, ఇప్పుడు నువ్వు అన్న మాటలు వింటే ఏ విధంగా ఉంటుంది అని చెప్పేసి చాలామంది గరమవుతున్నారు. ఒకవేళ ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత తన దగ్గర నుంచి మీరు ఏం కోరుకుంటారు? ఒకవేళ
మేబీ ఈ మధ్యకాలంలో అతనికి కొంచెం ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల మరి దేనివల్ల మరి ఎక్కువ తాగొచ్చి ఉండొచ్చు. సో అలా మాట్లాడకుండా ఉంటే బాగుండేది. అంటే అంత వయసు వచ్చింది కదా, కొంచెం వెనక ముందు ఆలోచించి మాట్లాడుంటే బాగుండేది అనిపిస్తుంది.
క్రికెట్ అభిమానులు మరి కోపంగానే ఉంటారు రాజేంద్ర ప్రసాద్ గారి మీద. ఎందుకనంటే మరి ఆయన ఆడినటువంటి క్రికెట్ ఆట రాజేంద్ర ప్రసాద్ గారు ఆడలేరు ఒకటి. మళ్ళీ రాజేంద్ర ప్రసాద్ గారు నటించినటువంటి నటనే కానీ, రాజేంద్ర ప్రసాద్ గారు వచ్చినటువంటి సినిమా వర్గానికే కానీ ఆ క్రికెట్ ప్లేయర్ రాగలడు, కానీ రాజేంద్ర ప్రసాద్ గారు వెళ్ళి అటువంటి ఆటలు ఆడలేరు. మరి అతనికి తెలుగు వచ్చని మాట్లాడారా, లేకపోతే తెలుగు రాదని మాట్లాడారా, అర్థం కాదని మాట్లాడారో, అర్థమైందని మాట్లాడారో తెలియదు. కానీ క్రికెట్ అభిమానులకు మాత్రం అది మాట్లాడడం చాలా బాధాకరమైన విషయం ఒకటి. అది ఏ క్రికెట్ అభిమాని కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. మెయిన్ చెప్దామంటే నేను మొన్న జరిగింది కదా క్రికెట్ మ్యాచ్ జరిగింది కదా మొన్నాడు మొన్న, దానికి చాలామంది అభిమానులు పోటెత్తారు ఎక్కడ మన ఉప్పల్లో. పోతే మరి ఇప్పుడు ఈయన ఇవాళ నిన్నటి రోజున robinhood movie లాంచ్లో ట్రైలర్లో అలా మాట్లాడడం కరెక్ట్ కాదు. మాట్లాడారంటే మరి ఆయన ఎందుకు అలా మాట్లాడుతున్నారు? ఒకవేళ వయసు మీద పడుతున్న కొలది ఆయనకి ఏమైనా చా చాదస్తం ఏమైనా పెరుగలా మాట్లాడుతున్నారా, లేకపోతే ఏదో ఫ్లోలో వచ్చేసేసిందా లేకపోతే ఏంటి అనేది అర్థం కావట్లేదు. లేకపోతే అతను అతను ఏమైనా చిన్న పిల్లగాడా, లేకపోతే ఒక ఇరవై ఇరవై ఐదేళ్ల పిల్లగాడు అనుకుని క్రికెట్ ప్లేయర్ని పట్టుకొని అలాగా నోటుకొచ్చినట్టు మాట్లాడారా, సరదాగా మాట్లాడారా, ఆట పట్టించడానికి మాట్లాడారా అనేది అర్థం కావట్లేదు. ఆయన మాట్లాడుతుంటే, రాజేంద్ర ప్రసాద్ గారు మాట్లాడుతుంటే మరి ఈయన కూడా నవ్వుతున్నారు. మరి ఎందుకు నవ్వుతున్నారో తెలియదు.
ఆయనకు తెలుగు అర్థం కాదు కావచ్చు.
అదే తెలుగు అర్థం కాకపోతే నవ్వుతారు, ఒకళ్ళు కాదు ఒకళ్ళైనా కొంచెం నవ్వుతున్నారంటే ఒక ఏం మాట్లాడితే నవ్వుతున్నారు అనేది కొంచెం గెస్ చేస్తారు కదా. ఇప్పుడు హిందీ రాదు, హిందీ రాని వాడికి హిందీలో తిడితే వేరే వాడికి అర్థం కాకపోయినా కానీ వాడు ఫేస్లో హావభావాలు అనేవి మారుతాయి కదా.
అవును
కానీ అదేమి మారకుండా ఇతను ఇలాగే మాట్లాడుతున్నాడంటే మరి అతను ఎందుకు మాట్లాడాడో ఏంటి, అది సరదాగా మాట్లాడా లేకపోతే అందరినీ నవ్వించడానికి మాట్లాడా ఏంటి అనేది ప్రజలకి అర్థం కాలేదు. అండ్ సినీ వర్గానికి అర్థమైందో లేదో తెలియదు కానీ మరి సినిమా వర్గం ఇటువంటి మాటలనే కానీ ఇంత ముందర లైలా మూవీలో కూడా ఒకసారి పృథ్వీ గారు అలాగే మాట్లాడితే మరి వాటిని కూడా ఖండించారు.
అవును
మరి చూసి ఆచి తూచి మాట్లాడితే సినిమా వర్గాలే కానీ, సినిమాలో ఉన్నటువంటి పెద్ద పెద్ద నటులే కానీ, పెద్ద పెద్ద హీరోలే కానీ, కొంచెం వయసులో పెద్దవాళ్లే కానీ కొంచెం ఎవరినైనా కానీ అలా కించపరిచినట్లు కాకుండా, ఇప్పుడు ఈయన సినిమాలలో తోపుతురుమే రాజేంద్ర ప్రసాద్ గారు, కాదనలేదు.
అవును
అతను క్రికెట్లో తోపుతురుం కదా.
అవును
మరి అతన్ని అటు అంతటి ఈయన ప్రపంచం, ఈయన ఇంత ప్రపంచం, ఈయన సినిమా ప్రపంచంలో ఎంత ఎంతటి వ్యక్తో ఎంతటి గనుడో అలాగే అతను క్రికెట్లో కూడా అంతటి వ్యక్తి అంతటి గనుడే.
ఆయన ప్రపంచవ్యాప్తంగా తెలుసు మళ్ళీ.
అటువంటి గనుడిని పట్టుకొని హర్షించాల్సింది పోయి, లేదంటే అభినందించాల్సింది పోయి, లేకపోతే అప్రిషియేట్ చేయాల్సింది పోయి అలా మాట్లాడటం చాలా బాధాకరమైన విషయంగా ఉంది. కాకపోతే క్రికెట్ అభిమానులు మాత్రం ఇది జీర్ణించుకోలేకపోతున్నారు. క్రికెట్ అభిమానులు మాత్రం రాజేంద్ర ప్రసాద్ మీద ధ్వజమెత్తుతున్నారు ప్రస్తుతానికి.
అలాగే ఇదే విషయము ఇంకోసారి కూడా ఇంతకుముందుకు ఒకసారి మాట్లాడారు. అల్లు అర్జున్ గారు వచ్చేసి ఎర్ర చందనం చేసిన వారిని హీరో అంటారు ఇట్లా అలా అనేసి ఒక స్టేజ్ మీద మాట్లాడారు. సో దాన్ని ఏ విధంగా చూసుకోవచ్చు అంటారు?
అది సినిమా చేశారు, అది అది సినిమాలో ఎర్రచందనం తీశారు, ఈయన కూడా యాక్ట్ చేశాడు. అదంతా సినిమా ప్ర అదంతా సినిమా ప్రపంచం.
అంటే పుష్ప టూ గురించి మాట్లాడదు కదా, అంటే అప్పుడు
పుష్ప టూ కానీ పుష్ప వన్ కానీ అది మొత్తం సినిమా. మరి దానిలో చందనం స్మగ్లింగ్ చేశారా, స్మగ్లింగ్లో డబ్బు గడించారా, వాళ్ళు అవమానాలు పడ్డారా? అంతకుముందుకు ఎందుకు మాట్లాడతారు హీరోనే మరి ఎవరు
ఆయన హీరో ఏంటి అన్నట్టుగా మాట్లాడదు. అప్పుడు అంతకుముందుకు అన్నాడు రాజేంద్ర ప్రసాద్ ఎర్రచందనం చేసే వాళ్ళని కూడా హీరో అంటున్నారు అని చెప్పేసి.
రాజేంద్ర ప్రసాద్ ఆయన అయ్యే సరదాగా మాట్లాడుతున్నారా లేకపోతే ఏంటి అనేది అర్థం కావట్లేదు. ఎర్రచందనం చేసేవాళ్ళు హీరో ఏంటి అంటే అది ఒక కథ, అది ఒక స్టోరీ. ఆ స్టోరీకి తగ్గట్టుగా అటువంటి వ్యక్తిని మరి డైరెక్టర్ గారు ఎంచుకున్నారు. మరి అదే అల్లు అర్జున్ గారు అదే హీరో, అదే సినిమాకి అటువంటి హీరోగా నటించారు. అటువంటి వాటిని కూడా అలా మాట్లాడుతున్నారు. మరి కారణాలు ఏంటో వీళ్ళకి మరి ఎక్కడ నోట్లో ఫ్లోట్గా వచ్చేసేస్తుందో ఏంటో తెలియట్లేదు. కానీ కొంచెం సినీ వర్గాలే కానీ మిగతా వర్గాలే కానీ కొంచెం ఆచితూచి మాట్లాడితే బాగుంటుంది. పెద్దవాళ్ళు గబుకుమని పిల్లలు ఎవరైనా ఏమైనా అన్నారంటే ఈ సోషల్ మీడియాలోనే కానీ ఎక్కడైనా కానీ ఒక్కడు కనుక పట్టుకొని తిట్టాడంటే వాళ్ళు తలకాయలు ఎక్కడ పెట్టుకుంటారు? వాళ్ళు ఇన్నాళ్ళు తెచ్చుకున్నటువంటి పేరు ప్రఖ్యాతులు ఏమైపోతాయి, పరువు ప్రతిష్టలు ఏమైపోతాయి? ఇవన్నీ విడిచి వీళ్ళు ఇలా మాట్లాడతాం చాలా బాధగా ఉంది ప్రస్తుతానికి.
యా ఎవరైనా అండి, కొంచెం వల్గర్గా మాట్లాడడం జరిగింది, దొంగ ముండ కొడుకులు అని. సో అది అతను వేరే మన తెలుగువాడు కాకున్నప్పటికీ ఎవరిని అన్నా కూడా బాధాకరమే. సో ఒక బాధ్యత గలంగా ఇన్ని సినిమాలు చేసిన బాధ్యత గల నటునిగా అనడం అనేది చాలా బాధాకరం. రోడ్డు మీద వెళ్ళే ఒక వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేయడం అనేది కూడా అది చాలా బాధాకరం. ఎందుకంటే అతనికి లాంగ్వేజ్ రాదు, అర్థం కాదని చెప్పేసి ఇష్టానుసారంగా మాట్లాడడం అనేది అది చాలా బాధాకరం. సో ఇట్లాంటి మాటలు అనేవి మన తెలుగు ఇండస్ట్రీలో ఇప్పటికీ పెరిగిపోతున్నాయి. గతంలో కూడా చూసినట్టయితే చలపతిరావు గారు కూడా కానీ అమ్మాయిల పట్ల అసభ్యంగా ప్రవర్తించడం జరిగింది. చాలామంది అనేక నటులు కొన్ని కొన్ని సందర్భాలలో వాళ్ళని వాళ్ళు మర్చిపోయి మరీ విచ్చలవిడిగా మాట్లాడడం అనేది జరుగుతుంది. ఇట్లాంటి అనేవి సినిమా ఇండస్ట్రీ ఏదైతే చిన్న చిత్ర పరిశ్రమ ఉందో వాళ్లకు మా అసోసియేషన్ దాని తరపున కానీ వాళ్ళకు సభ్యత్వం రద్దు చేయడం కానీ వాళ్ళను కఠినంగా శిక్షిస్తేనే బాగుంటుందని నేను అనుకుంటున్నాను.
అన్న ఇది ఇప్పుడు ఫస్ట్ టైం కాదు, ఇంతకుముందు కూడా ఒకసారి ఏమన్నారంటే అల్లు అర్జున్ని పుష్ప టూ అప్పుడు కూడా అది ఇది ఎర్రచందనం తీసుకెళ్ళి అది చేస్తారు ఇది చేస్తారు, ఆయన హీరో ఏంటి అని చెప్పేసి మాట్లాడారు.
యా, అది కొంచెం పవన్ కళ్యాణ్ గారు కూడా అన్నారు. ఎందుకంటే అది అది కొంచెం వల్గర్గా లేదు లాంగ్వేజ్. ఎందుకంటే ఎప్పుడైనా గతంలో ఒక హీరో అనేవాడు కొన్ని లక్షల మందికి ఒక ఇన్స్పిరేషన్గా ఉంటాడు, లక్షల మందికి ఒక దిశానిర్దేశం చేసేలాగా ఉండేవాడిని నేను హీరో అంటారు. ఎర్రచందనం కానీ కలప స్మగ్లింగ్ చేసే వాళ్ళని హీరో ఎలా అంటారని పవన్ కళ్యాణ్ కూడా స్పందించడం జరిగింది. కానీ విమర్శ విమర్శనాత్మకంగా స్పందిస్తే తప్పులేదు, కానీ ఇలా వల్గర్గా రాజేంద్ర ప్రసాద్ గారు మాట్లాడడం అనేది చాలా బాధాకరం. మరీ అది ఏమంటే ఇప్పుడు గతంలో మనం చూసినట్టయితే చాలామంది నటులు ఇప్పుడు చలపతిరావు గారు కానీ లేకుంటే ఇప్పుడు మన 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 పృథ్వీరాజ్ గారు కానీ ఏదో ఏదో టాపిక్ అసలు ఉన్న టాపిక్ను మాట్లాడకుండా ఆ సినిమా గురించి, సినిమా ప్రమోషన్స్ గురించి, సినిమా హైపును, సినిమాలో ఉన్న ఏంటిది డెప్త్ను గురించి మాట్లాడకుండా బయట అనేక బయట టాపిక్ తీసుకొచ్చి ఇండస్ట్రీలో వాడడం అనేది చాలా బాధాకరం.
అవును, బయట టాపిక్ తీసుకొచ్చి ఇంట్లో మాట్లాడారు.
అంటే కొంచెం డ్రింక్ చేసి కూడా వచ్చి అలా మాట్లాడారని చెప్పేసి అంటున్నారు.
తప్పకుండా అది ఆ భాష కూడా డ్రింక్ చేసినట్టుగానే ఉంది. ఆయన ప్రవర్తన కూడా ఆ వర్డ్ వరకు అయితే మొత్తం తాగినట్టుగానే ప్రవర్తిస్తున్నాడు. ఇలా ఇలా అని అంత వెకిలి వేషాలు వేసుకుంటూ ఒక ఒక ప ప్రముఖ మంచి స్థాయిలో ఉన్న నటుడు ఇలా ఎందుకు దిగజారి ప్రవర్తిస్తున్నాడో అర్థం కావడం లేదు. మేమైతే అనుకుంటున్నాము వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ పాప చనిపోవడం కానీ వాళ్ళ కొడుకు లేకపోవడం కానీ చాలా బాధతోటి మందాగేసి వచ్చి అలా ప్రవర్తించడని అనుకుంటున్నాం. సో ఏదేమైనప్పటికీ కూడా ఒక వ్యక్తి పట్ల అమర్యాదగా మాట్లాడడం అనేది చాలా బాధాకరం. ఇట్లాంటి వాటిని ఎవరు కూడా ఏ అభిమానులు కూడా దాన్ని స్వాగతించారని మేమైతే తెలియజేస్తున్నాం.